దేవుని చిత్తం చేయాలంటే మనం దేవుని చిత్తం ఏంటి? దేవునితో సమయాన్ని గడపడం, దేవుని వాక్యాన్ని ధ్యానించడం, ప్రార్థించడం. అంతేకాదు బయట ఎక్కడున్నా ఏ పరిస్థితుల మధ్యలో ఉన్నా దేవుడు మనల్ని చూస్తున్నాడు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకుని బహు జాగ్రత్తగా ఉండడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు చూస్తున్నాడు మనల్ని, ప్రతి క్షణం మనల్ని చూస్తూనే ఉన్నాడు. నువ్వు కూర్చుండుటయు నిలుచుండుటయు అన్ని కూడా ఆయన చూస్తున్నాడంట.
పండుకొనుటయు
ఆయనకి రహస్యముగా నువ్వు ఎక్కడా దాక్కోలేవు. ఎంత చీకట్లో ఉన్నా ఆయన చూస్తాడు, ఆకాశం ఎక్కినా చూస్తాడు, సముద్ర దిగంతములో ఉన్న యోనా ఎక్కడ నిద్రపోతున్నాడంట?
ఆకాశం చూస్తాడు.
వాడ అడుగు భాగాన్ని నిద్రపోతున్నాడు అంటే ఎవరు?
యోనా.
యోనా వాడ అడుగు భాగానికి వెళ్ళి ఎవరికి కనబడకుండా గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు.
అడుగు.
అవునా? కానీ అక్కడికి దేవుడు ఎవరు?